అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచే 12,500 రూపాయలను ముందుగా జమ ఈ డబ్బులను ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాం. చాలా మంది వీడియోనైతే లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను అయితే విడుదల చేయడానికంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి 12,500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారని చూస్తే ఇటీవల మనకు ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు అయితే కురిసి మనకు వరదల మాదిరి వచ్చి చాలా మంది రైతులు దాదాపు 1 లక్ష ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగిందని ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. ఈ యొక్క పంట అంతా కూడా నమోదు చేయించుకోవడం జరిగింది. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఆ యొక్క ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు రైతులకు భరోసా కల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ పంటలు నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారు వేసినటువంటి పంటను బట్టి దాదాపు 12,000 రూపాయల నుంచి కూడా 40-50 వేల రూపాయల వరకు కూడా పంట నష్టపరిహారాన్ని వారి యొక్క ఖాతాల్లోకి, బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ చేసే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆ జిల్లాల వారు, ఉత్తరాంధ్ర జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా రేపు లేదా ఎల్లుండి నుంచి వారికి పంట నష్టపరిహారం డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.